నమస్కారం. ఈరోజు ఒక సామాజిక సమస్య గురించి విశ్లేషించి దాని గురించి కొద్దిగా పరిష్కారం ఏదైనా ఉందనే ఆలోచనతో ఒక అంశాన్ని మీ ముందుకు తీసుకొస్తున్నాను. మనకు భారతదేశానికి స్వతంత్రం వచ్చి స్వేచ్ఛా స్వతంత్రాలే ఆలంబనగా ఏర్పడినటువంటి మన యొక్క ప్రజాస్వామ్య ప్రభుత్వంలో పేపర్లో నిత్యం మనం చూస్తుంటాం, తప్పిపోయారు, అదృశ్యం, కనబడటలేదు ఇనే వార్త ఎక్కువగా నన్ను అట్రాక్ట్ చేస్తుంటుంది. బాగా చూస్తుంటాను, ఒక సామాజిక పరిశీలకునిగా నేను చూస్తుంటాను. ఎప్పుడు కూడా దాన్ని మిస్సింగ్ కేసెస్ అంటాం. ఆ మిస్సింగ్ అనేది ఏంటంటే సాధారణంగా యావరేజ్ చూసుకున్నట్లయితే వారానికి కనీసం ఒక 5 ఉంటూ ఉంటాయి. నేను దీని మీద కాస్త అధ్యయనం చేస్తూ ఉంటాను. నేను ఏదైనా సరే సామాజిక అంశాల మీద అధ్యయనం చేస్తుంటాను. అంటే ఇందులో వీటిలో ముఖ్యంగా ఏంటంటే కాస్త వయసు మళ్ళిన తర్వాత వార్ధక్యంలో ఉన్న వాళ్ళు ఇద్దరుంటారు. అలాగే ఏంటంటే వయసులో ఉన్నవాళ్ళు ఆడవాళ్ళు ఎక్కువగా మొత్తం 3 దాకా ఉంటారు. మొత్తం 5గురిలోనూ కూడా 3 ఉంటారు. అంటే మనం ఇలాగంటే నెలకి ఎంతమంది అవుతున్నారు అంటే దాదాపు ఒక 20 మంది దాకా అవుతున్నారు. అంటే నడుము వయసు ఉన్నవాళ్ళు ఉంటారు, వృద్ధులు ఉంటారు, చిన్నపిల్లలు ఉంటారు, లేకపోతే కాస్త మతిస్థిమితం లేని వాళ్ళు, లేకపోతే ఏజ్ ఓల్డ్ పీపుల్ ఉంటూ ఉంటారు. అంటే ఈ యొక్క పోలీసులు సాధారణంగా ఏంటంటే ఏదైనా సరే కంప్లైంట్ మనం పెట్టిన తర్వాత విచారణ అనేది చక్కగా చేస్తారు. కానీ ఏంటంటే వాళ్ళకి అనేకమైన విధులు నిర్వహణలో ఎక్కువైపోయి శక్తికి మించి వాళ్ళకి విధులు ఉండడం వల్లనే ఈ కేసు విచారణ అనేది కొన్ని కొన్ని జరగచ్చు, కొన్ని ట్రేస్ అవుట్ అవ్వచ్చు, కొన్ని ట్రేస్ అవుట్ అవ్వకపోవచ్చు. అంటే సాధారణ పరిస్థితులు ఏంటంటే ఎలాంటి ఒత్తిళ్ళు లేకపోయినట్లయితే చక్కగా వాళ్ళు చేయాలంటే ఆ సత్తా కలిగిన మన పోలీసులు ఏంటంటే ఎటువంటి కేసునైనా సరే ఛేదించగలరు. మన రాజమండ్రి నగరంలో చూసుకున్నట్లయితే ముఖ్యంగా ఏంటంటే ఇది బెదిరించో భయపెట్టో లేకపోతే ఏదైనా సరే కేసుల్ని చక్కగా మంచి విచారణ చేయడానికి ఎప్పుడు కూడా మన పోలీసు యంత్రాంగం చక్కగా పనిచేస్తూనే ఉంటుంది. అది ఓ పక్కన పెట్టండి. అసలు ఇంట్లోంచి వెళ్ళిపోవడానికి కారణం ఏమిటి అంటే ఇప్పుడే నాకు తెలిసిన విషయం ఏంటంటే రిటైర్డ్ ప్రొఫెసర్ జువాలజీలో పనిచేసి రిటైర్ అయ్యాడు. ఆయన 71 సంవత్సరాలు. బయటకు వచ్చి మరీ ఇంటికి వెళ్ళలేదు, 5 రోజులు అయింది.
అంటే ఏంటి మిస్సింగ్ కేసు అన్నమాట. ఆయన ఏంటంటే అల్జిమర్స్ వ్యాధి ఉంది, తర్వాత ఏంటంటే షుగర్ పేషెంట్, ఇన్సులిన్ చేసుకుంటూ ఉండాలి. మరి అటువంటి వాళ్ళ పట్ల కుటుంబ సభ్యులు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. బయటికి వెళ్ళినట్లయితే పిల్లలు కానీ, ఏజ్ ఓల్డ్ పీపుల్ కానీ బయటికి వెళ్ళినప్పుడు ఏంటంటే కొద్దిగా గార్డ్ చూసుకుంటుంటారు. కాలేజీకి వెళ్ళే పిల్లలు ఈ ఫేస్బుక్లని, ఇన్స్టాగ్రామ్స్ అని, ఆన్లైన్లో మనకి ఫ్రెండ్షిప్స్ కానీ, చాటింగ్లు కానీ, వాట్సాప్ చాటింగ్ కానీ, వీడియో కాల్స్ కానీ, వీటి వల్ల ప్రభావం వల్ల ఏంటంటే తెలియనటువంటి సంస్కృతి మనకి విష సంస్కృతి అనేది మనకి విద్యార్థుల్ని కానివ్వండి, యువతలను కానీ పక్కదారి పట్టేటట్టుగా తయారైందన్నమాట. వీటి మీద కూడా ఏంటంటే మన సామాజిక భద్రత అనేది లోపించడం వలనే అది. అంటే పెద్దరికం, కుటుంబంలో పెద్దలు వాళ్ళ మాట వినడం, ఎప్పుడు వస్తున్నారు, ఎప్పుడు వెళ్తున్నారు, వాళ్ళ మీద నిఘా లేకపోవడం కూడా ఒక కారణం. ఇవన్నీ చూసుకోవాలి అంటే మనకి ఈ యొక్క మిస్సింగ్ కేసుల గురించి రాకపోవడానికి కారణం ఈ ఆచూకీ అనేది ఏంటంటే మనం నిజంగా మరి ఆచూకీ స్టేషన్ చుట్టూ మనం ఒకసారి వెళ్తూ ఉండాలి. మనం కూడా బాధ్యత, మనం కూడా తిరుగుతూ ఉండాలి. పోయిన వాళ్ళు ఎక్కడికి పోయారు, ఎక్కడికి కనిపించడం లేదంటే మనది కూడా బాధ్యత ఉండాలి. ఇంట్లోంచి వెళ్ళిపోయారు అంటే, అదృశ్యం అయ్యారంటే ఎక్కువ దానికి కారణం అంటే అనేక కారణాలు, సామాజిక కారణాలు ఉంటాయి, మానసిక కారణాలు ఉంటాయి. తర్వాత ఏంటంటే మీకు ఇంట్లో ఏంటంటే చెప్తున్నాను కదా, సోషల్ ఎలిమెంట్స్ అన్నమాట. పిల్లల్ని తీసుకెళ్ళిపోవడం, అమ్మాయిని తీసుకెళ్ళిపోవటం, డబ్బులు ఉంటే వాళ్ళని తీసుకెళ్ళిపోవటం, పిల్లల్ని తీసుకెళ్ళిపోవటం, వృద్ధుల్ని కూడా తీసుకెళ్ళిపోవటం, ఇవన్నీ చేయడం అంటే ముఖ్యం ఆడవాళ్ళని ఎత్తుకుపోయే ముఠాలు, చిన్న పిల్లల్ని తీసుకెళ్ళిపోయే ముఠాలు, ఇవన్నీ కూడా ఉండడం అనేది కూడా ఒక కారణం అవ్వచ్చు. కానీ ఏంటంటే మన పోలీసులు కానివ్వండి, ప్రభుత్వం కానివ్వండి, కుటుంబ పెద్దలు, కుటుంబాలు కానివ్వండి, ఒక సమన్వయం అనేది ఉంటేనే ఇటువంటి మనం అరికట్టగలం. సోషల్ మీడియాలో మనకి ఏంటంటే అక్కర్లేనివన్నీ కూడా చాటింగ్లు చేసుకోవడం, మన విషయాలు బయటికి వాళ్ళు చెప్పడం ఎక్కువగా. తర్వాత ఏంటంటే అన్ఈవెన్గా మనకి ఫ్రెండ్షిప్స్ చేసుకోవటం, మనం ఎవరో తెలియదు, మొత్తం అన్ని విషయాలు కూడా మనం ఓపెన్ చేయటం. దానివల్ల ఏంటంటే నష్టాలే తప్ప కానీ లాభాలే ఉండవు. అందుచేత ఏంటంటే స్నేహితులుగా మనం చేసుకునేటప్పుడు మనకు నచ్చిన వాళ్ళనే కాదు, మనకి బాగా తెలిసిన వాళ్ళు ఉంటేనే వాళ్ళతో మన పరిచయాలు పెంచుకోవాలి. ఈడొచ్చిన పిల్లలు కానివ్వండి, కాలేజీకి వెళ్ళే పిల్లలు కానివ్వండి, వాళ్ళ యొక్క లివింగ్ పరిస్థితి ఎలా ఉంది, వాళ్ళ యొక్క ప్రవర్తన ఎలా ఉంది అనేది కూడా మనం కుటుంబ పెద్దగా జాగ్రత్తగా చూసుకుంటూ ఉండాలన్నమాట. ఈ రకంగా ఏంటంటే మనం ఇప్పుడు పిల్లల్ని సైతం మనకి ఏంటంటే యువకులు, యువతలు కానివ్వండి, వాళ్ళకి ఏంటంటే ప్రేమ, మాయ, సహజీవనం ఇలాంటి రావడంతో ఏంటంటే మనం ఎప్పుడు కూడా ఏంటంటే ఇలాంటి అన్ఈవెన్ రిలేషన్స్కి మనం చోటు లేకుండా మనం బాధ్యత, అందరూ సామాజిక బాధ్యత ఇది. మనం అటువంటివి ఏంటంటే ఇంచేతంటే ఇవన్నీ కూడా ఏంటంటే దీన్ని అరికట్టాలంటే కుటుంబ వ్యవస్థలో కుటుంబ పెద్ద యజమానికి విలువ ఉండాలి.
వాళ్ళు జాగ్రత్తగా కుటుంబ పెద్ద చెప్పిన మాట వినాలి. నిజంగా చూడండి, ఆడపిల్లలు బయటకు కానీ వెళ్ళాలనుకున్నట్లయితే మనకి మంచి ఆంక్షలు అనేక మంది వెళ్ళాలంటేనే వెళ్ళాం, లేకపోతే లేదు, ఎక్కడికి వెళ్తామని అడిగేవారు. ఇప్పుడు అడగడాలు అనేది తగ్గిపోయాయి కాబట్టి స్వేచ్ఛ అనేది పెరిగిపోవడం వల్ల ఏంటంటే మనకి మంచి పటిష్టంగా సమాజ నిర్మాణం జరగాలనుకున్నట్లయితే మన కుటుంబ పెద్ద కావాలి. తర్వాత ఏంటంటే మనకి పోలీసులు వాళ్ళు కూడా చెప్పి పిల్లల్ని వదిలేయకండి, మీ బాధ్యతగా మీరు ఉండండి అని చెప్తుంటారు. మరి వాటిని కూడా మనం వదిలేస్తాం. మన పిల్లల్ని వదిలేయడం వల్ల ఏంటంటే బయట ఆడుకున్నట్టు ఆడుకుంటారు, ఎక్కడికో వెళ్ళిపోతారు, దారి తెలియదు, మిస్ అవుతుంటారు. పెద్దవాళ్ళు కూడా అంతే, కాస్త ఏజ్ వచ్చిన వాళ్ళు ఏంటంటే వాళ్ళు బయటికి వెళ్తే మిస్ అయిపోతుంటారు. మరి ఇవన్నీ కూడా అరికట్టాలనుకున్నట్లయితే నేరాలని సాంకేతిక సహాయంతో, మన సాంకేతిక సహాయం అనేది సహాయంతో ఇటువంటి అరికట్టగలం. మన జాగ్రత్తగా అప్రమత్తంగా ఉండాలి. మనం కూడా పిల్లల్ని వదలకుండా పెద్దవాళ్ళని వదిలేటప్పుడు వాళ్ళకి ఏంటి అడ్రస్ కార్డు ఇవ్వటం, దాని ఏంటి వాళ్ళకి ఫోన్ నెంబర్ ఇవ్వటం, ఇవన్నీ కూడా చేయాలి. ఇది మనది బాధ్యతే. ఎందుకు చెప్పేది ఏంటంటే అన్నిటికీ కూడా మనం పెద్దవాళ్ళని ఇతరులని మనం బాధ్యతలు చేయలేం. మన కుటుంబాన్ని, మన కుటుంబ సభ్యుల యొక్క బాధ్యత కుటుంబ పెద్దదే. అలాగే ఏంటంటే మనం ఒక ప్రభుత్వం, ప్రజలు, పోలీసులు సమిష్టి కృషి అవుతేనే ఇలాంటి రెండు మిస్సింగ్ కేసులు అనేవి లేకుండా ఉంటాయి. మరి ఈ సబ్జెక్ట్ అనేది మేము నీకు చెప్పిన దాని మీద మీ యొక్క అభిప్రాయం ఏంటో చెప్పండి. జస్ట్ దీనికి ఒక అనాలిసిస్ మాట. ఇది మీకు నచ్చినట్లయితే మీరు లైక్ చేయొచ్చు, కామెంట్ చేయొచ్చు. తర్వాత ఏంటంటే మాది సబ్స్క్రైబ్ కూడా చేయండి. మరి ఓకే, ఉంటాం, నమస్తే.